పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్.
నమస్కారం, welcome to SumanTV. నేను గీతాంజలి. శ్రీమాత్రే నమః. ప్రస్తుతం మనతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకురాలు, ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకురాలు VENUSHYMA AMMA ఉన్నారు. వారి నివాసం దగ్గర ప్రస్తుతం ఉన్నాము, పీఠం దగ్గర ఉన్నాము. అమ్మతో మాట్లాడదాం శ్రీ విద్యకు సంబంధించి, అలాగే ఆ లలితా త్రిపుర సుందరి గురించి ఎన్నో అమూల్యమైన విషయాలు తెలుసుకుందాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా.
శ్రీమాత్రే నమః. ఎలా ఉన్నారు?
నేను బాగున్నా, మీరు?
చాలా సంతోషం. మీ దగ్గరికి వస్తే బాగుంటారు ఖచ్చితంగా. ఫోన్ మాట్లాడినా కాసేపు మీరు పెట్టే ఆ స్టేటస్లు అవి చూసినా భలే సంతోషం అనిపిస్తుంది. అంటే దూరంగా లేరు, దగ్గరే ఉన్నారన్న ఒక భావన వచ్చేస్తూ ఉంటుంది. చాలా సంతోషం. మీ యాత్ర అన్ని ఎలా జరిగాయి?
అంతా బాగా జరిగింది.
అమ్మవారి దయ ఎప్పుడు ఆవిడ వెన్నంటే ఉండి నడిపిస్తూ ఉంటుంది.
దయ నడిపిస్తుంది.
అమ్మ, ప్రధానంగా ఇవాళ మాట్లాడాలనుకున్నది, చాలా మంది కామెంట్స్ లో కొన్ని ప్రశ్నలు అడుగుతూ ఉంటారమ్మ అమ్మవారి గురించి. ఎన్నో సందేహాలు ఉంటాయి. అనంతమైనది అమ్మవారి రూపం, కానీ అమ్మవారి గురించి తెలుసుకోవాలి, ఆవిడ తత్వం అయినా సరే ఎంత తెలుసుకున్నా ఇంకా తెలుసుకోవాలనే భావన ఉంటుంది. అయితే Panchadashi షోడశి అని విన్నానమ్మా. శ్రీ విద్య మంత్రాలలో అసలు వీటి విశిష్టత ఏంటి వివరిస్తారా?
Panchadashi అందులోనే ఉంది 15 అక్షరాల Panchadashi కదా, 15 అక్షరాలు. ఆ 15 అక్షరాలు ఏంటి అంటే 15 తిథులు.
ఆహా.
అది ఒక్కొక్క తిథికి ఒక్కొక్క అక్షరం అనమాట. అది మళ్ళీ Panchadashi అంటే కూడా శివాశక్తి అందుకని లలిత అంటే మనం ఏం చెప్తున్నాం, అర్ధనారీశ్వర తత్వం. అందులో కొన్ని శివుడు, కొన్ని శక్తి, రెండు కలిపిన నామాలు అంటే అక్షరాలు కూడా.
అవును.
దానివల్ల ఏంటి అంటే ఈ 15 తిథుల్లో ఇది చేయడం ద్వారా ఏమవుతుంది అని అంటే మనకి ఈ ఏవైతే జాతకాలు ఇవన్నీ అంటారు చూసారా, అవన్నీ దాటిన స్థితే అమ్మా అని తెలుసుకునే స్థితి ఇందులో వస్తుంది.
<laughs>
దానికి తోడు ఈ మంత్రం 3 భాగాలుగా ఉంటుంది. ఆ 3 భాగాలు ఏంటంటే ఒకటి వాగ్భవ కూటం, ఒకటి కామరాజ కూటం, ఒకటి శక్తి కూటం. ఈ 3 కూటాల్ని శుద్ధి చేసే మంత్రం Panchadashi. ఇంకా షోడశి అంటే ఏంటి అంటే అమావాస్యతో కలుపుకుని 16, అంతే తేడా.
ఆహా.
కాకపోతే ఏంటంటే శ్రీ విద్యా ఉపాసకులకి చాలా ప్రాశస్తమైన మంత్రం ఏమిటి అంటే Panchadashi.
Panchadashi.
ఆ Panchadashi మంత్రం కనుక సాధన చేస్తే చేరుకోలేనిది ఏదీ లేదు, అంటే అవధులు లేకుండా అన్నిటినీ.
<laughs>
దానికి ఎగ్జాంపుల్ ఏంటి అంటే బ్రహ్మగారు, విష్ణుమూర్తి, రుద్రుడు కూడా ఈ Panchadashi mantra సాధన చేసే వాళ్ళు సృష్టి స్థితి లయాలను చేస్తున్నారు అని మనం చెప్తున్నాం.
ఓ.
వాళ్ళు ఏం చేస్తారు అంటే సృష్టి అంటే ఇలా సృష్టించిన ఇలా కాదు, వాళ్ళు ఆ జపం చేయడం ద్వారా యోగంలోనే సృష్టి స్థితి లయాలు జరుగుతాయట. అంత గొప్పది ఆ మంత్రం.
జరుగుతాయి.
అందువల్ల ఏంటంటే ఆ 15 అక్షరాలు చదివితే చాలు జీవితంలో మనకు అన్ని మార్పులు వచ్చి ఉన్నత స్థితికి వెళ్ళడం, అంటే ఆత్మశుద్ధి అన్నది ఈ మంత్రం ద్వారా జరుగుతుంది. shodashi mantra అంటే అమావాస్యతో కలుపుకుని చేస్తున్నాం. దానివల్ల కూడా మొత్తం అంటే ఇది ఒకటే ఒక అక్షరం యాడ్ చేసుకుంటున్నాం, అది అమావాస్య తిథి కోసం. అది ఎలా మొత్తం రెండిటి వల్ల కూడా ఆత్మ సంస్కారమే జరుగుతుంది.
ఇది పూర్తిగా ఆత్మకి సంబంధించిన విద్య.
ఆత్మకి సంబంధించింది. అంటే ఆ స్థితిని చేరుకోవటానికి ఇప్పుడు శ్రీ విద్య ఉపాసనలో కూడా ఇది ఎన్నవ ఘట్టంగా చూడాలమ్మా?
అది మన గురువుల్ని బట్టి. అంటే ఇప్పుడు సమయాచారం ఉంది, బాలామంత్రం తర్వాత Panchadashi మంత్రాన్ని ఉపదేశం అంటే వాళ్ళు బాలామంత్ర సాధన చేసిన తర్వాతను కొన్ని రోజులకి Panchadashi ఉపాసన చేస్తారు. ఇప్పుడు కౌళ మార్గం వచ్చింది, అందులో ఏంటి అంటే గణపతి సాధన చేసిన తర్వాత, రాజశ్యామల సాధన చేసిన తర్వాత, వారాహి సాధన చేసిన తర్వాత అప్పుడు లలితా సాధన చేస్తాం, అప్పుడు Panchadashi mantra వస్తుంది. అది ఆ ఆచారాన్ని బట్టి మనం మొన్న 4 ఆచారాలు చెప్పుకున్నాం.
అవును.
ఆ ఆచారాన్ని బట్టి ఆ గురువుల్ని బట్టి వాళ్ళకి ఆ మంత్రాన్ని ఇస్తారు. ఒక్కొక్క గురు అంటే ఇది ఎలా ఉంటుందంటే ఒక రకంగా చెప్పాలంటే పూర్వజన్మ సంస్కారం కూడా ఉంటుంది.
ఓ అంతే.
అంటే మనం పూర్వజన్మలో సాధన చేసిన వాళ్ళం అనుకోండి, గురువు వెళ్ళగానే మనకు ఆ Panchadashi మంత్రాన్నే ఇచ్చి కూడా ఉండవచ్చు.
అది కూడా నిజంగా అది జన్మ జన్మల నుంచి వస్తున్నవే కదమ్మా, ఆత్మానుసారంగా ఏర్పడేవే.
అది కూడా జన్మ వస్తుంది.
అయితే ఇవి అంటే ఒక మంత్రం అంటూ ఉంటుందా? ఇది ఎవరైనా పఠించవచ్చా? కేవలం శ్రీ విద్య ఉపాసన చేసే ఉన్న వాళ్ళు మాత్రమే చేయాలంటారా? ఎలా?
ఈ మంత్రాన్ని శ్రీ విద్య ఉపాసన అంటేనే Panchadashi mantra కాబట్టి అక్కడ గురువు మనకి ఏదిస్తే ఆ విధంగా పూర్తిగా ఆత్మకు సంబంధించిన విద్య కాబట్టి ఇక్కడ ఏంటి అంటే ఇవ్వడం కూడా కాదు, ఇచ్చిన తర్వాత మనం చేయడం సాధన, అది చాలా ముఖ్యమైన ఘట్టం సాధన చేయడం అన్నది.
అది ముఖ్యమైనది.
అది మనం ఎంత బాగా చేస్తామో అంత బాగా మన ఆత్మ అన్నది సంస్కారమై ముందుకు వెళుతుంది. దానికి తోడు నేను చాలామందికి చెప్పాలనుకునేది ఎప్పుడూ చెప్తూ ఉంటాను కూడా, కోటి జన్మలు మానవ జన్మలు ఎత్తితే ఆ కోటి జన్మలతో అమ్మవారితో కొంచెమైనా మనకి వాసన ఉంటే, ఏదో ఒకటి చేసుంటే ఈ జన్మలో అసలు శ్రీ విద్య ఉపాసన సాధన చెయ్యాలన్న ఆలోచన కానీ, Panchadashi చెయ్యాలన్న ఆలోచన కానీ వస్తుంది.
ఆలోచన.
అలాంటప్పుడు ఆ గురువు ద్వారా మనకు ఆ మంత్రం వచ్చిన తర్వాత దాన్ని వదులుకోవడం అన్నది ఎంత ఇర్రెస్పాన్సిబిలిటీ అంటే బాధ్యత రాహిత్యమే.
అసలు దాన్ని
ఎందుకంటే మనం అంత కష్టపడి తెచ్చుకున్నాం అన్నది గుర్తు మనకి లేకపోవడం వల్ల. కానీ ఆదేవి సర్వభూతేషు స్మృతి రూపేణ సంస్థిత, ఆ స్మృతి మనకి ఇవ్వడం కోసమే ఆవిడ ఏం చేస్తుంది అంటే ఈ గురువు ద్వారా మంత్రాన్ని ఇప్పిస్తుంది. ఆ ఇప్పించిన దాన్ని మన బద్ధకంతోనో లేకపోతే మన నెగ్లిజెన్సీతోనో కనుక వదిలేసుకున్నాము అని అంటే దానివల్ల ఏంటి అంటే మనకు ఆ మంత్రం అంటే ఇంత కష్టపడింది ఇక్కడ మనం ఏమీ ఉపయోగించుకోలేకపోతాం, వృధా అయిపోయిందంటే.
<laughs> చేస్తే వృధా అయిపోయినట్టే. అంటే ఆ మంత్రం ఇలా డైరెక్ట్ గా వినొచ్చా అమ్మా? కేవలం ఉపాసన చేసిన వాళ్ళే వినాలి.
ఉపాసన
అయితే ఎవరైతే ఉపాసన చేస్తున్నారో వాళ్ళకి బాగా అర్థమవుతుంది.
అర్థం
నియమం అంటే ఏమైనా ఉందమ్మా ఇలానే పఠించాలి అని చెప్పి?
అంటే ఆ ఆచార ప్రకారం ఆ గురువులు చెప్పిన నియమాలు అయితే పాటించాలి.
గురూజీ అయితే ఎప్పుడూ ఒకటే చెప్పేవారు. ఏంటి అంటే అమ్మని చేరుకోవాలి అంటే ఒకటి ఆసక్తి ఉండాలి, రెండోది శరణాగతి ఉండాలి, మూడోది భక్తి ఉండాలి, నాలుగోది శ్రద్ధ ఉండాలి.
శ్రద్ధ.
ఈ నాలుగు కనుకుంటే సర్వకాల సర్వావస్థల ఎందును అమ్మని కొలవచ్చును. ఎందుకు అనంటే మీ సరెండరెన్సే, మీరు ఎంత భక్తిగా చేస్తారో అంత దగ్గరగా వెళతారు దేవతకి. ఆ వెళ్ళే స్థితి అన్నది ఎప్పుడు అంటే మీ మనస్సుని ఎంత ఆవిడకి అర్పిస్తారు అన్న దాని మీద ఆధారపడి ఉంది. అప్పుడు నియమాలు ఏంటి అంటే ఆటోమేటిక్గా మీకు శరీరానికి ఏం పెట్టుకోక్కర్లేదు, లోపల మీ నియమాలు మీకు ఉంటాయి అంతే.
అంతే.
అంటే ఈరోజు ఇది చెయ్యాలి అంటే ఖచ్చితంగా చేసి తీరాలి. నేను లైఫ్ లాంగ్ చేస్తా అంటే దీక్ష అంటేనే అదే కదా, లైఫ్ లాంగ్ కమిట్మెంట్ ఇచ్చినట్టే దీక్ష.
చాలా మంది ఎక్కడ మిస్ అవుతారంటే అమ్మ, ఏదో పనులు ఉన్నాయని చెప్పి వీటి వల్ల ఇబ్బంది అవుతోంది, ఇవాళ కాదు రేపు అని ఇలా పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. అలాంటివి
అది ఎంత తప్పు అంటే కాలం అన్నది తల్లి స్వరూపం, అందుకే కాలస్వరూపిణి అమ్మ, కాళీ అని పిలుస్తున్నాం. ఆ కాలాన్ని వదులుకున్నాం అంటే ఏంటంటే ఒకసారి మీరు టైంని వదిలేరనుకోండి, అంటే ఈ సృష్టిలో దేన్నైనా వదిలేయండి, మళ్ళీ తిరిగి తెచ్చుకోగలుగుతారు. అంటే మన ఆస్తులు పోయాయి అనుకో, కష్టపడితే తెచ్చుకోగలం.
ఏదో ఒక రకంగా
మన దగ్గర ఎనర్జీ పోయిందనుకోండి, కష్టపడితే తెచ్చుకోగలం. అంటే శారీరకంగా ఎనర్జీ పోతే ఏదో తిను, ప్రోటీన్స్ విటమిన్స్ ఇలాంటివి, లేకపోతే రక్తాలు ఎక్కించుకున్నా తెచ్చుకో.
వస్తుంది కదా.
ఆత్మశక్తి పోయిందనుకో, మంత్ర జపాలు చేసుకుని తెచ్చుకోగలం. కానీ టైంని మాత్రం ఒకసారి వదిలేసాం అనుకోండి, ఈ జీవితంలో ఏదైనా తెచ్చుకోలేదంటే అది సమయమే.
సమయమే.
అంటే అమ్మను వదలకూడదు ఎప్పుడు. అమ్మను వదిలితే మళ్ళీ పట్టుకోలేం,
కష్టం అది.
కష్టం. ఇక్కడికి వెళ్ళిన తర్వాత అది ఖచ్చితంగా అర్థమవుతుంది మనకి ఉపాసనలో.
నిజంగా సమయపాలన కూడా ఆవిడే నేర్పించాలేమో మనకి కదమ్మా.
ఆవిడ నేర్పిస్తుంది, ఖచ్చితంగా నేర్పిస్తుంది సమయపాలన అనేది. అందుకే ఇక్కడ ఒక్కొక్క స్టెప్లో గణపతి ఉపాసన చేసినప్పుడు మనం ఒక రకమైన మార్పుల్ని తెచ్చుకుంటాం. రాజశ్యామల ఉపాసనకి వెళ్ళేసరికి రెండో మార్పులు, వారాహి ఉపాసనలో సమయపాలన ఎలాగా అన్నది మనకి తెలుస్తుంది.
నేర్పిస్తుంది ఆవిడ.
అన్నీ అయిన తర్వాత, ఎందుకంటే లలిత అంటే సర్వతత్వము, సర్వతత్వం వాళ్ళలోకి వెళ్ళాలంటే అసలు ఈ బాడీ కాన్షియస్ అన్నది ఉండకూడదు. గణపతి ద్వారా మన భౌతిక శరీరాన్ని శుద్ధి చేసుకుంటున్నాం, రాజశ్యామల ద్వారా ఆధ్యాత్మిక శరీరం అంటే సూక్ష్మ శరీరాన్ని, కారణ శరీరాన్ని వారాహి ద్వారా శుద్ధి చేసుకున్న తర్వాత అప్పుడు లలిత దగ్గరికి వెళ్తేనే లలిత అంటే అర్థమవుతుంది.
అప్పుడు
అంతవరకు ఏం అర్థం అవ్వదు. ఎందుకంటే ఎప్పుడు దేవుడు ఎలా అనిపిస్తాడంటే అక్కడ ఏదో విగ్రహ రూపంలో కొలిస్తే దేవుడు, కానీ దేవుడు ఎక్కడున్నాడు అసలు? నా గుండెల్లోనే ఉన్నాడు కదా.
అది తెలుసుకోగలగాలి.
అది తెలుసుకోగలిగే స్థితి ఎప్పుడు వస్తుంది అంటే ఈ మూడు దేహాలు సహకరించినప్పుడే. అది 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 తెలుసుకోవడం కోసమే మూడు ఉపాసనలు ముందు పెట్టారు పరశురాముల వారు ఇక్కడ.
సో ఈ క్రమబద్ధంలో చేసుకుంటే అంతా బాగుంటుంది. చాలా చక్కగా వివరించారమ్మా.